Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇది 40 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. ఇది ఆది బ్లౌజ్ తోటి మెజర్మెంట్ తోటి మనము బ్లౌజ్ అయితే కట్ చేయబోతున్నాము. పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి బ్యాక్ పార్ట్ని టూ పార్ట్స్గా మార్చేసుకొని ఇలాగా చూడండి, కింద వచ్చేసి నడుం పట్టికి వదులుకున్నాను. యాజ్ టీజ్ ఎలా ఉందో హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకొని నెక్ కూడా ఇలాగా మార్క్ చేసుకుంటున్నా. అది బ్లౌజ్ తోటి ఖర్చుకి పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటున్నా. సేమ్ లూజు పొడవు కూడా అలాగే అనమాట. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే ఈజీగా marking అయితే ఫినిష్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఒకటి ఉంటే చాలా అనమాట, ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్ని ఒక 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే marking కూడా చేసుకోవచ్చు. చంకలోతు వచ్చేసి ఎప్పుడు కూడా 1.5 ఇంచ్ ఉండాలి మినిమము, అప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట. యాజ్ it is front part కూడా అలాగే వచ్చేస్తుంది, కానీ నెక్ ఒకటి మాత్రం ఫ్రంట్ పార్ట్కి కొద్దిగా పైకి తెచ్చుకోవాలన్నమాట. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.